హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డు ఉన్న మహిళలకు శుభవార్త. నేటి రోజుల్లో టైలరింగ్ కోర్సుకునే డిమాండ్ వేరు. లక్షల ఆదాయం పొందుతున్నారు. ఇంటి వద్దే ఉంటూ లక్షల ఆదాయం అంటే ఇంతకన్నా సుఖమే ఉండదు. ఏ ప్రభుత్వ ఉద్యోగంలో కూడా ఇంత ప్రశాంతత ఉండదని చెప్పాలి. అయితే ఈ టైలరింగ్లో మెలకువలు తెలిసిన వారే ఇంత ఆదాయాన్ని ఆర్జిస్తారు. ఏదో కుట్టామంటే కుట్టామంటే రోజుకు 100 రూపాయలు కూడా రావు. మరి ఇంతలా చెబుతున్నారే, టైలరింగ్ నేర్చుకోవడానికి పెద్ద ఖర్చు ఉంటుందా అంటే పొరపాటే. అందులోనూ ఉచితంగా ట్రైనింగ్, వసతి కల్పిస్తే మహిళా లోకం తరలి వస్తుందనడంలో ఆశ్చర్యమేమీ ఉండదు. అయితే ఇప్పుడు మన తిరుపతిలో టైలరింగ్లో ఉచితంగా శిక్షణ ఇస్తున్నారంటూ మరెందుకు ఆలస్యం, మీరు కూడా జాయిన్ అయిపోయింది. అయితే తిరుపతి జిల్లా చంద్రగిరి పట్టణంలోని యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థలో మే 14 మంగళవారం నుంచి 30 రోజులు మహిళలకు టైలరింగ్కు ఉచిత శిక్షణ కార్యక్రమం ప్రారంభించనున్నట్లు సంస్థ డైరెక్టర్ పి సురేష్ బాబు ప్రకటనలో తెలిపారు. తెల్ల రేషన్ కార్డు కలిగి తిరుపతి, చిత్తూరు జిల్లాల గ్రామీణ ప్రాంతాలకు చెందిన 19 నుంచి 45 సంవత్సరాల మధ్య వయస్సు కలిగిన నిరుద్యోగ మహిళలు శిక్షణకు అర్హులన్నారు. కనీసం విద్యార్హత 10వ తరగతి చదువుకుని ఉండాలన్నారు. శిక్షణ సమయంలో అభ్యర్థులకి ఉచిత భోజనం, రాను పోను ఒక్కసారి ఛార్జీ ఉన్నట్లు వెల్లడించారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ధృవపత్రాలు కూడా అందజేస్తామన్నారు. ఆసక్తి గలవారు ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్ కాపీలు, 4 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో సంస్థకు వచ్చి పేరు నమోదు చేసుకోవాలని సూచించారు. యూనియన్ బ్యాంక్ గ్రామీణ ఉపాధి శిక్షణా సంస్థ, 11-48, Dwaraka Nagar, royal victory school దగ్గర, కొత్తపేట, చంద్రగిరి. ఫోన్ నెంబర్లు 7989680587, 9494951289, 6301717672ను సంప్రదించాలన్నారు.